హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మా స్టాండ్ దగ్గరలో వినాయకుడు దేవుడి బొమ్మలు పెడతారు. పోయిన సంవత్సరం పెట్టారు, ఈ సంవత్సరం పెట్టారు, ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి పెడుతున్నారు. ఇది రెండో సంవత్సరం. మా స్టాండ్కి దగ్గరలోనే పుట్రాల రూట్లో కాటా దగ్గర పెడతారు, మణికంఠ కాటా అని ఆ కాటా దగ్గర పెడతారు. వీళ్ళు మర్లపాడు వాళ్ళు, మర్లపాడు నుంచి తీసుకొచ్చి ఇక్కడ బొమ్మలు పెట్టుకొని అమ్ముకుంటారు. దగ్గర దగ్గర ఒక వారం రోజులు, వారం నుంచి పెడుతున్నారు బొమ్మలు. చాలా వరకు దేవుడి బొమ్మలు అయితే అయిపోయినాయి. చాలా వరకు ఆ పేపర్ కట్టిన బొమ్మలు అయితే చాలా వరకు అయిపోయినాయి. కొన్ని కట్టినవి కూడా అయిపోయినాయి. బొమ్మలు ఇక్కడ చిన్న సైజు, ఇవే లాస్ట్ సైజు, చిన్న సైజు కాడ నుంచి ఇవే లాస్ట్ సైజు ఉంటాయి. ఇంకా పెద్ద సైజు ఉండవు. ఇక్కడ రేట్లు వచ్చి 5,000 కాడ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. చిన్న బొమ్మ 5,000 కాడ నుంచి పెద్ద బొమ్మ 30,000 లోపు, 30,000 లోపు ఉన్నాయన్న అని చెప్పాడు. చాలా వరకు బొమ్మలు అయిపోయినాయి అన్న, ఇక ఎన్నో లేవు, ఇక ఎంత మట్టుకే ఉన్నాయి బొమ్మలు అన్నాడు. ఇది మా స్టాండ్ దగ్గరలోనే చిత్తపూరు వాళ్ళు, పరవ, పుట్రేల, ముచ్చినపల్లి, శ్రీరాంపురం మా ఊరు దగ్గరలో ఉన్నోళ్ళు కొనుక్కెళ్తారు. ఇదివరకు ఏంటంటే మేము ఏదన్నా బొమ్మలు కావాలనుకున్న వాళ్ళు విజయవాడ వెళ్ళేవాళ్ళం. ఒక 2-3 సంవత్సరాల క్రితం అయితే విజయవాడ వెళ్ళి విజయవాడలో నున్న మార్కెట్లో తయారు చేస్తే అక్కడికి వెళ్ళేవాళ్ళం. కిరాయి మాట్లాడుకుని వేసుకొచ్చేవాళ్ళం. అంటే కిరాయి అంటే మరి అంత ఎక్కువ చెప్పేవాళ్ళం కదా, దేవుడికి కదా, మామూలుగా రీజనబుల్గా, దేవుడికంటే కొంచెం ఎంతో కొంత రీజనబుల్గా మాట్లాడుకుని వెళ్ళేవాళ్ళం మేము. మా దగ్గరలో వాళ్ళు ఎవరన్నా బండి కావాలనుకుంటే ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళి మాట్లాడుకొని అక్కడి నుంచే బండి వేసుకొచ్చుకుంటారు. ఇక్కడ నుంచి ఇప్పుడు దేవుడి బొమ్మ అంటే వెళ్తారు కదా, ఒక 5-6 వెళ్తారు కదా, ఇక ఎట్టా వెళ్ళాలి కదా అని ఇక్కడ నుంచి బండి వేసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఇదివరకు ఏంటంటే మాకు ఇక్కడ ఊళ్ళో వేరే వాళ్ళు పెట్టేవాళ్ళు బొమ్మలు. ఎక్కడి నుంచి మహారాష్ట్ర నుంచి వచ్చి వేరే వాళ్ళు వేరే చోట పెట్టేవాళ్ళు. అప్పుడు ఏంటంటే మనకి కిరాయిలు వచ్చాయి. స్టాండ్ దగ్గరికి వచ్చి బాబు పరవ వెళ్ళాలి, ముచ్చినపల్లి వెళ్ళాలి అని అడిగేవాళ్ళు. అడిగితే సరే వస్తామండి అని మేము అనేవాళ్ళం. అని మామూలుగా చూసి దేవుడికి బాబు చూసి చెప్పండి అంటే సరిగ్గా దేవుడికి అంటున్నారు కదండి అని ఏదో రేటు చేసుకొని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అసలు అలా లేదు ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళే తెచ్చుకుంటున్నారు వచ్చేటప్పుడు బండి. మాకే దగ్గరలో స్టాండ్ దగ్గరలోనే, మా స్టాండ్ దగ్గరికి వచ్చి ఒక్క కిరాయి కూడా పలానా బొమ్మ వేసుకెళ్ళాలని కూడా అడగరు. ఎందుకంటే ఏ ఊరికి ఆ ఊరు బళ్ళు ఉన్నాయి. ఒక్కొక్క ఊర్లో 7-8 బళ్ళు, 5-6 బళ్ళు, టాటా ఏసీలు ఉన్నాయి, ట్రక్ ఆటోలు ఉన్నాయి, ఇంట్రాలు ఉన్నాయి. ఏ ఊరికి ఆ ఊరు బళ్ళు ఉన్నాయి. ఇక ఆ బళ్ళు వేసుకొచ్చేసేస్తారు. ఇక ఆ బళ్ళు వేసుకొచ్చేస్తే మనం ఇక మేము ఎక్కడ ఉంటాం మేము ఇక. అందుకని మాకు కిరాయిలు రావు. మా దగ్గరలో దేవుడి బొమ్మలు అమ్ముతున్నా సరే అదివరకు అనుకోండి బళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి మా స్టాండ్కి వచ్చి బళ్ళు వేసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఏ ఊరికి ఆ ఊరికి 5-6 బళ్ళు, 4-5 బళ్ళు ఉన్నాయి. ఇక అలాంటప్పుడు అక్కడి నుంచే తెచ్చుకుంటున్నారు బళ్ళు, మాకు కిరాయిలు లేవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి.